Welcome back to my channel. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తుంది వచ్చేసి మా బేబీకి బర్త్డే వస్తుందన్నమాట 12thకి. సో నేను ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తున్నా. ఇది వచ్చేసి పట్టు ఫ్రాక్. మొన్న నెట్ ఫ్రాక్ కూడా చూపించాను కదా, అది వచ్చేసి బర్త్డే నైట్ కోసమని, ఇది మార్నింగ్ చేద్దామని స్టిచ్ చేస్తున్నా. ఇలా మనం బ్లౌజ్ పీస్ తీసుకుంటాం కదా, దాన్ని రెండు ఫోల్డ్ చేసుకోవాలి. దీనికంటే ముందు నేను మీకు ఒకటి చెప్తాను, మీరు నా వీడియోస్ ఫస్ట్ చూస్తున్నట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా దాంట్లో మంచి మంచి వీడియోస్ ఎన్నో ఉన్నాయి, చూడండి ఒకసారి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు నీట్గా క్లియర్గా అనేది అర్థమవుతుంది వీడియో. అంతే. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇట్లా 2 ఫోల్డ్స్ వేసుకోవాలి. వేసుకున్నాక మా బాబా బాడీ పార్ట్ వచ్చేసరికి 8 ఉంది, 8 నేను 8.5 పెడుతున్నా ఈ విధంగా. సారీ 4 ఫోల్డ్స్ వేసుకోండి. 4 వేసుకుంటే మనకు ఆల్రెడీ 2 పార్ట్స్ ఒకటేసారి అయిపోతాయి. 2 అయితే మళ్ళీ మళ్ళీ 2 కట్ చేయాల్సి వస్తాయి కదా. ఇట్లా 4 ఫోల్డ్స్ వేసుకోండి. ఇలా 4, 8.5 అన్నా కదా, 8.5 ఇలా పెట్టుకొని ఈ నుంచి ఇటు కట్ చేసుకుందాం. ఈ లూజ్ అనేది ఇంత ఉంచుకుందాం, అలానే ఉండనియండి, ఎందుకైనా మంచిది. పిల్లలు కదా, ఎప్పుడైనా కొంచెం లావ ఇల్లు అని అంటే మనం ఇప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇది కొంచెం ఎక్స్ట్రా అటు ఇటు ఉంటే కట్ చేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి నేను కొంచెం ఎక్కువ పెడుతున్నా, దీనికి ఒక 4 పెడుతున్నా. ఇది 3, ఇది 3 పెడతా, సారీ ఇది ఒక 2 ఇంచెస్ పెడుతున్నా, ఇది ఒక 3 ఇంచెస్ పెడుతున్నా. కొంచెం సంక డీప్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే బేబీకి కొంచెం ఫ్రీగా ఉండడానికి. అంటే ఫ్రీగా ఉండాలని ఎంత తీసుకున్నా చూడండి, 4.5. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం రివర్స్ తీస్తాం కాబట్టి ఇంతే వస్తుంది. ఇలా మనం బాక్స్ షేప్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను ఫ్రంట్ వచ్చి ఇలా స్క్వేర్ అంటే ఏమంటారు స్టార్ నెక్ అనేది పెడుతున్నా. నెక్ కట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే బ్యాక్ నెక్ కూడా ఉంది కదా దీనికి, సో అందుకని ఇలా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేస్తా చూడండి.
ఈ విధంగా నేను ఇప్పుడు మార్క్ చేసుకున్నా కదా, సేమ్ అదే విధంగా కట్ చేసుకున్నా. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఈ విధంగా ఇప్పుడు వచ్చి బ్యాక్ నెక్ ఈడ ఇక్కడ వరకు ఉంది. నేను బ్యాక్ నెక్ అనేది సింపుల్గా పెడుతున్నా. ఇది చూడండి, 5 ఇంచెస్ పెట్టిన, 4.5 పెట్టా సారీ. దీన్ని రౌండ్ నెక్ పెడుతున్నా బ్యాక్. ఇది వచ్చేసి కట్ చేసుకుంటాను, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ టైప్ ఉంటే మనం ఈజీగా వేసుకోగలుగుతాం పిల్లలకి. ఇలా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను నేను. ఇలా మనం మొత్తం ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ కింద ఎంత పెడదాం అనుకుంటున్నాం అంటే బాడీ పార్ట్ ఎంత తీసేయాలని కింద పెట్టేదాన్ని బట్టి తీసుకుందాం. మా పాప నార్మల్గా 16 ఉంది, ఇప్పుడు చెప్తా. 16 ఉంది కదా, మనం బాడీ పార్ట్ ఇంత ఉంది అంటే దీంట్లో సగం మాత్రమే బాడీ పార్ట్, ఇలా ఇంతైనా సరిపోద్ది. సో ఇక్కడ వరకు పెట్టుకుంటున్నా, అంటే 17 పెడుతున్నా నేను. 17 ఇప్పుడు చెప్తా, 17 పెడుతున్నా. ఎందుకు 17 పెడుతున్నా అంటే, సారీ 18 పెడుతున్నా. ఎందుకు 18 పెడుతున్నా అంటే ఒకవేళ బేబీ పెద్దగా అవుతుందేమో అని నేను మధ్యలో ఒక ఫ్రిల్ పెడుతున్నా. పెద్దగా అవుతుందేమో అంటే పెద్దగా అవుతారు, సో డ్రెస్ అప్పుడు చిన్నగా అయిపోతుంది కదా వాళ్ళకి, అందుకని నేను ఒక ఫ్రిల్ అనేది పెట్టుకుంటా మధ్యలో అని కొంచెం ఎక్కువ తీసుకున్నా. 1 ఇయర్ బేబీయే కదా, ఇంత అవసరం లేదు నార్మల్గా అయితే. కానీ నేను మధ్యలో ఇక్కడ ఇది అంచు ఉంది కదా, దీని దగ్గర ఇట్లా ఫ్రిల్ పెట్టుకుంటా. ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు నాకు కొంచెం ఎక్కువ లెంత్ అనేది వస్తుంది మా బేబీ కోసం. ఇలా ఇది వచ్చేసి కింద పార్ట్ అనమాట. ఇప్పుడు కింద పార్ట్ ఇది కట్ చేసాం కదా, లైనింగ్ చెప్తా. నేను లైనింగ్ ఇది తీసుకున్నా. ఇప్పుడు ఈ ఫోల్డ్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కింద ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకోవాలి. ఇది ఎంత లెంత్ ఉంటే అంతే పెట్టుకుందాం, ఆల్రెడీ అది ఎక్కువ ఉంది కాబట్టి సరిపోదు. ఈ విధంగా ఇది వచ్చేసి కింద పార్ట్ అంటే లైనింగ్ కిందికి, ఇది వచ్చేసి బాడీ పార్ట్. ఇప్పుడు ఇది బాడీ పార్ట్. ఇది ఇంకొక పార్ట్ అంతే. ఇక ఎగ్జాక్ట్గా సరిపోయింది, కొంచెం అటు ఇటు అవుతుంది, నేను అడ్జస్ట్ చేసి కుడతా. ఇది చూడండి ఎగ్జాక్ట్, కొంచెం కూడా మిగలలేదు. ఒకవేళ నేను ఆ 1 ఇంచ్ కూడా వద్దు, దీనికి ఏమైనా డిజైన్ పెట్టుకుంటా అంటే దీని లెంత్ అనేది కొంచెం కట్ చేస్తా. ఈ లెంత్ కొంచెం కట్ చేసి దీనికి డిజైన్ పెడతా, ఎందుకంటే ప్లెయిన్ ఫ్రాక్ అయిపోతుంది. నేను అందులో క్లాత్ మిగులుతుందేమో అనుకున్నా, బట్ ఏం మిగలలేదు. సో నేను చెప్తా ఇప్పుడు, ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది నేను క్లాత్ తీసేస్తున్నా, ఎందుకంటే ప్లెయిన్ ఫ్రాక్స్ బేబీస్కి బాగోవు కదా. ఇక నేను ఫ్రిల్ ఏం పెట్టుకోను, ఇలానే స్టిచ్ చేసేస్తా. సో ఇది వచ్చేసి బాడీగా, ఇది వచ్చేసి పార్ట్ 1 వీడియోగా పెడతా. పార్ట్ 2 వీడియోకి నేను స్టిచ్చింగ్ వీడియో అనేది పెడతా. మీ పార్ట్ 1 చూసి ఖచ్చితంగా పార్ట్ 2 వీడియో చూస్తే మీకు స్టిచ్చింగ్ ఎలా చేశాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్లో మ్యాక్సిమం నేను పార్ట్ 1 పార్ట్ 2 వీడియోసే పెడుతున్నా. అంటే కటింగ్ వీడియో పార్ట్ 1 పెడితే స్టిచ్చింగ్ వీడియో అనేది పార్ట్ 2 పెడుతున్నా. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరిన్ని ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ నేను ఎన్నో చేస్తాను. అలాగే మీరు నా ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి, సేమ్ ఇదే ఐడి తోటి ఉంటుంది, ఫ్యాషన్ బై మమిత అని. Thank you for watching.